శ్రీమతి శ్రీ కుమ్మరి కవిత మరియు కృష్ణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎర్దనూరు గ్రామంలో శ్రీ సిద్ధి వినాయక మండపం వద్ద ఏర్పాటు చేసిన వినాయకుడి దగ్గర శ్రీమతి శ్రీ కుమ్మరి కవిత మరియు కృష్ణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో గ్రామ ప్రజలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎర్దనూర్ గ్రామంలో శ్రీ సిద్ధి వినాయక మండపం వద్దన అన్నదాన కార్యక్రమం శ్రీమతి కవిత గారు కృష్ణ దంపతులు ఇద్దరు కలిసి వినాయకుని పూజ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కావున చిన్నలు పెద్దలు గ్రామ ప్రజలు అందరూ అన్నదాన కార్యక్రమానికి ఆహ్వానితులు కావాలని కోరుతున్నారు.
దాని మీద పెట్టి మూత తెరువు. ఆ మా నైవేద్యాలు కూడా మూత తెరువు. తీసేయండి, మొత్తం తీసేయండి. ఏం కాదు. అన్ని నైవేద్యాల మీద కలశంలో ఉన్న నీళ్ళు పువ్వుతో తీసుకొని దాని మీద జల్లి చుట్టూ తిరుపు. సత్యం ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. అగ్రే నిక్షిప్త మహానైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణ పుష్పయుక్త దక్షిణాం సమర్పయామి. అక్షంతలేని అథ మంగళనీరాజనదీపం.
Happy birthday to you.
నమస్కరోమి. బోల్ గజానన భగవానికి విఘ్నేశ్వర భగవానికి తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. అక్షింతలు పట్టుకోండి, పూలు పట్టుకోండి. తన్నో దంతి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. బిల్వమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం చుట్టూ తిరుగుండి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని జాతాని తాని ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహ్యమాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష. గణాధిప ఆత్మ ప్రదక్షత్రయ నమస్కారాంజలిం సమర్పయామి. పునః పూజాం కరిష్యే. అక్షింతలు వేసి మంచిగా దండం పెట్టుకోండి. గజానన భగవానికి పునః పూజాం కరిష్యే. కూర్చోండి.
శ్రీ సిద్ధి వినాయక కమిటీ వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చిన్నలు పెద్దలు అందరూ రావాలని కోరుతున్నాం.
రైట్. అరే అబ్బే ఇక్కడ చూసుకుంటున్నాడు రా మీదికి.
4 5.
ఫోటో తీసా నేను ఫోటో తీయను.
అయ్యా తీసుకుంటా పెట్టమన్నాను.
ఏయ్ ఫోటో అంటే తీయను.
లేకపోతే మళ్ళీ పెట్టమను. విడి ఫోటో కాదు, విడిది విడిది
బాగా వచ్చింది.
విడిరా వీడియో
ఈ నరసింహుడు ఎక్కడ పోయి?
శ్రీ సిద్ధి వినాయక కమిటీ వద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చిన్నలు పెద్దలు అందరూ రావాలని కోరుతున్నాం.
అరే తినలేక పోరా, మొదలు తిను, తిన్నాకే మొదలు తినరా. తిను అయితే ఎక్కడ నాకు తెలుసు, కానీ బయట పుట్టి తెలియరా. నేను మేధావుని అయితే మొదలు అన్నం తిని తిన్నాక చేతుగా
ఇక్కడ వచ్చి అక్కడ వెళ్ళండి.
మరి తినా నేను. తినకపోతే నువ్వు ఇక్కడ తినిపో.
ఏది వేస్ట్ చేయకూడదు, కావాలంటే మళ్ళీ వేసుకొని పెడతారు.
సరే, వారి ఖరాబ్ చెప్తిరా మంచి పెద్దలు చెప్పి అన్నం తినరా, ఒక మొలక తిను. పొద్దున తినలేనా నువ్వు? ఒక మొలక తిను. అయితే నేను చెప్పింది నీకు మైండ్ ఖరాబ్ ఉన్నదా, నీకు అన్ననే ఉంటుంది. ఏం పడేదాన్ని కాదు, అందుకనే చేపలు నువ్వేడ చేపలు చూడప్ప. పొద్దున తినలేనా నాలుగు మాట్లాడు. తినిపో మొలక.
అశ్వానామభయాం గజానామభయాం మూషికాభయాం సమస్తరాజోపచార దేవోపచార భక్తోపచార మంత్రోపచార తంత్రోపచార పూజాన్ని సమర్పయామి. అక్షంతలు పట్టుకోండి. యస్య స్మృత్యానామజ్ఞాతవ పూజా కుర్యాత్ శూన్యం సంపూర్ణతాం యాత సద్యో వందే తమక్షతం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన కృత పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ వరసిద్ధి వినాయక చరణ అరవిందార్పణ అస్తు. అక్షంతలు నీళ్ళు వదిలేసేయండి. ఫస్ట్ వదిలేసి ప్రజాప్త్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్రోత్తమ మహర్భూత సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే దేవస్యాంతభోగోస్తు దేవ్యాః అనంతభోగోస్తు చతుస్సావర్ణయంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు లోకాః సమస్తాః సుఖినో భవంతు. బోల్ గజానన భగవాన్ కీ జై, విఘ్నేశ్వర భగవాన్ కీ జై. దండం పెట్టుకోండి స్వామి. కూర్చోండి కూర్చోండి. దండం పెట్టుకోండి. లేవండి.
పుష్పయే సుమంగళేర్యం భగోరిమాసం సమేతవశ్యభ సౌభాగ్యమధ్యే కృత్వాయాదాస్వామి సుగంధపరిమళపరమాసిక ద్రవ్యాన్ని సమర్పయామి. అక్షతైః పుష్పైః పూజయామి నమః.
లేచి పూలు పెడుతూ ఉండండి. గణపతి మీ పూలదాన్ని వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపం అగరబత్తులు ముట్టించండి. ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. భూరసి భూర్వధూర్వం ధూర్వతయోస్మాన్ ధూర్వగతం ధూర్వయం వయం ధూర్వాస్తం దేవానామసే. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. సాధ్యం ద్రిపతి సంయుక్తం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే తాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. పెట్టేసేయండి. అక్షంతలైన గణపతి మీద. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి సాక్షాత్ ప్రత్యక్ష దీపం సమర్పయామి. ధూపదీపాం తే శుద్ధాచమనీయం సమర్పయామి. నివేదనం. అక్షంతలేసి దండం పెట్టుకోండి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. పసుపు కుంకుమ వేయండి గణపతి మీద. పూజాతే విజయో భగోగరచనా నిద్రా సమాధిస్థుతిః సంచారః ప్రదయోః ప్రదక్షే విధి స్తోత్రాణి సర్వా గిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. కరచరణకృతం వా గాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో మహాదేవ శంభో. అగ్నేర్మన్వే ప్రథమస్య ప్రచేతసోయం పాంచజన్యం బహవః సమింధతే. విశ్వస్యాం విషిప్రవిశ్వాకం సమీమహే తం నో ముంచ.